ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు 2 వెస్ట్ ఫేసింగ్ హౌసెస్ అయితే చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి 150 స్క్వేర్ యార్డ్స్లో అయితే ఈ బిల్డింగ్స్ అయితే నిర్మించడం జరిగిందనమాట. అంతేకాకుండా DTCP RERA approve లేఅవుట్లో అయితే ఈ బిల్డింగ్లు అయితే నిర్మించడం జరిగింది. అండర్ కన్స్ట్రక్షన్లో మనకి ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్లు కూడా అవైలబుల్గా అయితే ఉండడం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్ వచ్చేసరికి మనకి 150 స్క్వేర్ యార్డ్స్లో అయితే నిర్మించడం జరిగిందనమాట. ఎంట్రన్స్ మనకి కార్ పార్కింగ్ రావడం జరిగింది ఫ్రెండ్స్. అంతేకాకుండా రైట్ సైడ్ అయితే స్టెప్స్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. బిల్డింగ్ అయితే చాలా స్పేషియస్గా అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ప్లాన్ కూడా చాలా బాగుందనమాట. 150 స్క్వేర్ యార్డ్స్లో ఎవరికైనా వెస్ట్ ఫేసింగ్ ల్యాండ్ ఉన్నట్టయితే ఈ బిల్డింగ్ పూర్తిగా వీడియో చూసినట్లయితే ఖచ్చితంగా మీకు లోపల డిజైన్ కూడా తెలుస్తుంది. మనకి నార్త్ ఫేసింగ్ వచ్చేసరికి 3 ఫీట్ సెట్ బ్యాక్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఎంట్రన్స్ గుమ్మం కూడా చూడండి, మంచి క్వాలిటీగా అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఎంట్రన్స్ హాల్ విషయానికి వచ్చేసరికి చాలా స్పేషియస్గా అయితే హాల్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఏమైనా ఫంక్షన్స్ కానీ అంతేకాకుండా రిలేటివ్స్ ఎవరైనా వచ్చినా సరే హాల్ అయితే చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే ఇంటీరియర్ వర్క్ అంతేకాకుండా పెయింటింగ్ వర్క్ అయితే ఏమీ జరగలేదు బిల్డింగ్కి. ఎవరికైనా సరే ఈ బిల్డింగ్ నచ్చినట్లయితే వాళ్ళ కస్టమర్ చాయిస్ కింద అయితే ఇవ్వడం జరిగిందనమాట. పక్క పక్కనే మనకి బెడ్రూమ్స్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనకి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ బెడ్రూమ్ వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ కింద అయితే తీసుకోవడం జరిగిందనమాట. చాలా స్పేషియస్గా అయితే బెడ్రూమ్ అయితే తీసుకున్నారు. మనకి 6x6 మంచాలు రెండు పట్టేంత విధంగా అయితే ఈ బెడ్రూమ్ అయితే డిజైన్ చేయడం జరిగింది. అంతేకాకుండా దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా మనకి ఇక్కడ తీసుకోవడం జరిగిందనమాట. ఎంట్రన్స్ గుమ్మాలన్నీ కూడా వీళ్ళు ఇక్కడ గ్రానైట్ గుమ్మాలు అయితే తీసుకోవడం జరిగింది. వైరింగ్ విషయానికి వచ్చేసరికి మొత్తం అంతా కూడా ఫినోలెక్స్, అంతేకాకుండా మంచి క్వాలిటీ మెటీరియల్ అయితే వీళ్ళు ఇక్కడ వాడడం జరిగిందనమాట. ఎడిషన్ ఇక్కడ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. రైట్ సైడ్లో కూడా మనకి వాల్ ర్యాక్స్ అయితే హెవీగా తీసుకోవడం జరిగిందనమాట. చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ అయితే రావడం జరిగింది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది మొత్తం అంతా కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. టైల్స్ విషయానికి వచ్చేసరికి మొత్తం అంతా కూడా ఒకటే యూనిఫామ్ కలర్లో అయితే తీసుకోవడం జరిగింది. టైల్స్ అంతా కూడా double layer glossy laminated tiles అయితే వీళ్ళు ఇక్కడ తీసుకోవడం జరిగిందనమాట. బిల్డింగ్ విషయానికి వచ్చినట్లయితే చక్కగా మంచి వెంటిలేషన్ అయితే బిల్డింగ్లో అయితే ఉండడం జరిగిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, కిచెన్ విషయానికి వచ్చినట్టు చూడండి, మొత్తం అంతా కూడా వాల్ టైల్స్ అయితే తీసుకున్నారు కిచెన్కి. అంతేకాకుండా మంచి వెంటిలేషన్ అయితే ఉండడం జరిగింది. బిల్డింగ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ ఎక్కడుంది ఏంటి అనేటప్పటికి వచ్చేసరికి ఈ బిల్డింగ్ మనకి ఏలూరులో అయితే ఉండడం జరిగిందనమాట. ఏలూరు మన దుగ్గిరాల హైవేకి దగ్గరలో అయితే ఈ బిల్డింగ్ అయితే నిర్మించడం జరిగింది. మొత్తం అంతా కూడా ఈ ఏరియాలో వచ్చేసరికి మనకి ఒక 100 బిల్డింగ్స్ వరకు ఈ ఏరియాలో ఉండడం జరిగిందనమాట. మంచి బడ్జెట్లో అయితే ఈ బిల్డింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. కాస్ట్ విషయానికి వచ్చేసరికి 55 lakhs చెప్తున్నారు, కానీ ఫైనల్ రేట్ అయితే ఏమీ కాదు ఫ్రెండ్స్. 50కి కూడా మనకి 50 లోపు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎవరికైనా సరే ఈ వీడియో నచ్చినట్లయితే, ఈ బిల్డింగ్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బిల్డింగ్ వివరాలు ఎవరికైనా కావాలన్నా సరే ఖచ్చితంగా మమ్మల్ని అయితే సంప్రదించండి ఫ్రెండ్స్. మంచి బడ్జెట్లో అయితే మీకు ఈ బిల్డింగ్ అయితే మేము కొనిపెడతాం అనమాట. ఏరియా కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఎవరికైనా సరే బిల్డింగ్ తీసుకుంటే 85% బ్యాంక్ లోన్ సదుపాయం కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మనకి అవుట్ సైడ్ బాత్రూమ్ అయితే ఇక్కడైతే తీసుకున్నారు ఫ్రెండ్స్. మెట్ల కింద అయితే అవుట్ సైడ్ బాత్రూమ్ అయితే తీసుకోవడం జరిగిందనమాట.
అంతేకాకుండా ఈ బిల్డింగ్ లేఅవుట్ విషయానికి వచ్చినప్పటికీ DTCP RERA approve లేఅవుట్లు అయితే ఈ బిల్డింగ్ అయితే నిర్మించడం జరిగిందనమాట. క్లియర్ టైటిల్తో డాక్యుమెంట్ అంతా కూడా క్లియర్గా పక్కగా ఉండడం జరుగుతుంది. మనకి SBI అంతేకాకుండా HDFC, LIC మనకి ఏ బ్యాంక్లో కావాలన్నా ఆ బ్యాంక్లో లోన్ సదుపాయం కూడా మనకి అవైలబుల్గా ఉంది. ఖచ్చితంగా ఈ బిల్డింగ్ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మాకైతే ఫోన్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మిమ్మల్ని తీసుకెళ్ళి ఖచ్చితంగా మీకు నచ్చినట్లయితే బిల్డింగ్ అయితే చూపించి కొనిపెడతాం అనమాట. మనకి టాప్ వ్యూ అయితే ఈ విధంగా రావడం జరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చుట్టూ కూడా మనకి బిల్డింగ్స్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఇది వాళ్ళ video friends. Thanks for watching guys.
Eluru ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ఏలూరు ఛానల్ని సపోర్ట్ చేయండి. JP real estate and constructions చాలా నమ్మకమైన సంస్థ.